అన్నారో నాది గతి రామన, అన్నారో నాది గతి రామన, వేగ కనులారా చూడుమయా అన్నయ్య, అన్నారో నాది గతి రామన. రఘువంశరాజులట రామన, రఘువంశరాజులట రామన, వారు ఇద్దరన్నదమ్ములట అన్నయ్య, రఘువంశరాజులట రామన. నా ముక్కు సెవులు గొసి రామన, నా ముక్కు సెవులు గొసి రామన, నన్నీ గతి చేసిరేమో అన్నయ్య, నా ముక్కు సెవులు గొసి రామన. వారి ఇల్లాలి సీతారామన, వారి ఇల్లాలి సీతారామన, అతి శృంగారముగా ఉండే అన్నయ్య, వారి ఇల్లాలి సీతారామన. దేవారథమున బొయ్యి రామన, దేవారథమున బొయ్యి రామన, ఆ గను సీతను దేవు అన్నయ్య, దేవారథమున బొయ్యి రామన.